పరీక్షించుకోవాలి. లోపం లేని సౌందర్యం. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో ఒక మ్యారేజ్ చేసాం మేము. ఒక మన చర్చ్ బిలీవర్, చాలా బ్లాక్గా ఉంటాడు ఆయన, చాలా బ్లాక్గా ఉంటాడు. అంటే ఆఫ్రికా వాళ్ళకన్నా మరీ బ్లాక్గా ఉంటాడు. పళ్ళు కళ్ళు తప్ప ఇంకంత నల్లగా ఉంటాడు. ఆయనకి మ్యారేజ్ జరిగింది, మేమే చేసాం పెళ్ళి. ఆ రోజు మాకు ఒక వింత విచిత్రం ఏంటంటే, తను చేసుకోబోతున్న అమ్మాయి చాలా చక్కగా ఉంటుందండి. ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుంది. వచ్చిన వాళ్ళందరూ ఏంటంటే అసలు అమ్మాయికి అబ్బాయికి పగులుకు రాత్రికి ఉన్నంత వ్యత్యాసం ఉంది, ఇండియాకి అమెరికాకు ఉన్నంత తేడా ఉంది. అసలు ఏమైనా సంబంధం ఉందా? అసలు ఏమైనా సంబంధం ఉందా? అమ్మాయి అంత చక్కగా ఉంది, ఇలాంటివన్నీ ఎట్ట చేసుకుండో. ఈ అబ్బాయి వచ్చి మా బిలివరు కాబట్టి నేను కూడా సంతోషించాను. ఫోన్లే ప్రభు మంచి కార్యమే చేశాడు, ఇది నల్లగున్న చక్కని అమ్మాయిని దేవుడిచ్చాడు అని వాళ్ళ వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు చాలా హ్యాపీగా ఉన్నారు. మంచి కోడలు వచ్చిందండి, మంచి కోడలండి, అబ్బో ఎంత చక్కని కోడలండి అని చెప్పుకుంటున్నారు. అసలు వాళ్ళని పట్టుకోలేకపోతున్నారు. మరి వాళ్ళకి ఎలా దొరికిందో ఆ సంబంధం నాకు అర్థం కాలేదు. మరి చాలా చక్కగా మ్యారేజ్ జరిగింది. ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మన కన్నులకు ఆశ్చర్యం అని ఉంది బైబిల్లో. అది ఆశ్చర్యంగా లేదండి. అమ్మాయి ఎంతో చక్కగా ఉంది, ఈయనేమో అంత నల్లగా అసలు చూడడానికి అగ్లీగా అంత భయంకరంగా ఉన్నాడు. మొత్తం మీద మ్యారేజ్ అయిపోయింది. సరిగా వన్ వీక్ గడిచిపోయిందండి. వన్ వీక్ తర్వాత ఆ తల్లి నాకు ఫోన్ చేసి, పాస్టర్ గారు ఒకసారి ఇంటికి వస్తారండి అనేది. ఏంటమ్మా మొన్నే కదా మ్యారేజ్ అయింది, ఒక పది రోజులు అవని ఇప్పుడే ఎందుకు కంగారమ్మా అంటే, రాదులే పాస్టర్ గారు రండి ఒకసారి అని చాలా ఫీల్తో మాట్లాడుతుంటే, ఏంటమ్మా మొన్నేగా మ్యారేజ్ అయింది అబ్బాయిది, అప్పుడే ఇంత ఫీల్గా ఉన్నావు ఏంటంటే, అయ్యా వస్తే చెప్తాను బాబు, ఫోన్లో చెప్పే కాదు బాబు అనేది. ఇంటికి వెళ్ళానండి. ఇంటికి వెళ్తే పాపం బోరని ఏడుస్తున్నారు. ఏమైందమ్మా ఏమైందంటే, అయ్యా చూడ్డానికి రూపమే బాగుంది కానీ అయ్యా గుణం మంచిది కాదు బాబు. వచ్చిన ఈ పది రోజులు ఏడు రోజులు మాకు ఏడు చెరువు నీళ్ళు తాగిపించేసింది. మాట అంటే మరి ఇక్కడ పోలీస్ స్టేషన్ నెంబర్ ఏదో తెలియదు కానీ మా ఆంధ్రప్రదేశ్లో వన్ డబల్ జీరో అనమాట. ఇక్కడే నంబరు మరి పోలీస్ స్టేషన్ చేయాలంటే ఏంటండి నైన్ వన్ వన్. మొత్తం మీద మాట అంటే నైన్ వన్ వన్ ఫోన్ చేస్తుంది అనమాట. మాట అంటే అమ్మా కొంచెం స్నానం చేయకపోయామంటే ఫోన్ తీసుకుని వన్ నైన్ వన్ చేస్తుందంట. మాట అంటే ఇక గజ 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 వణికిపోతున్నారండి. ఆ ఏడు రోజులను కేసు పెట్టేసింది వాళ్ళ మీద. వాళ్ళ అత్తగారి మీద కేసు పెట్టింది, వాళ్ళ మామగారి మీద కేసు పెట్టింది, భర్త మీద కేసు పెట్టింది. పాపం అక్కడెక్కడో ఉంటుందండి. వాళ్ళ వాళ్ళ ఆడబిడ్డ ఆమె మీద కేసు పెట్టింది, వాళ్ళ భర్త మీద కేసు పెట్టింది. మూల మీద మూలుగుతుంటుందండి ముసలిది పాపం, ఆమె మీద కూడా కేసు పెట్టిందట. ఆమె ఏం చేసిందమ్మంటే పోయేటప్పుడు వచ్చేటప్పుడు అంటుంటుందంట. అది పెద్ద సమస్య అంటే దాని మీద కేసు పెట్టారు. నాకు హడాలెత్తిపోయానండి. అంటే ఆ అమ్మాయి చూడడానికి చక్కగా ఉంది కానీ తన అందంలో ఏముంది, లోపం ఉందండి. పాస్టర్ గారు కాస్త ఫాస్టింగ్ ప్రేయర్ చేస్తారంటే, అమ్మ నేను ప్రేయర్ చేస్తే నా మీద కేసు పెట్టేటట్టుంది.
ఎందుకులేమ్మా మీరు చేసుకుంటే ఏ పాస్టర్ గారు అంటే, నేను కాదులేమ్మా మా ప్రేమక్క గారిని పంపిస్తారే, మా సిస్టర్ గారు ఉంటారు పెద్దక్క గారు, ప్రేమక్క గారిని పంపిస్తాలేమ్మా. మరి నేను కాసేపు ఉన్నాను అనుకో, మరి అబ్రామ్ పాస్టర్ గారు కూడా వచ్చి ఏదేదో చేస్తున్నాడు ఇంట్లో అని మరి నా మీద కూడా కేసు పెడతారమ్మా, నాకు పోలీసు ఎవడన్నా స్టేషన్ అన్న భయం, మీరు పడండి, మీ బాధలు మీరు పడండి, నేను అక్కడ ఉండి ప్రార్థన చేస్తానని వచ్చేసా. ప్రియులారా మీరు ఆలోచించండి, చూడ్డానికి ఎంతో చక్కగా ఉంది ఆ వ్యక్తి, కానీ లోపం, బాహ్య సౌందర్యం ఉంది కానీ మానసికమైన సౌందర్యం తనకు లేదు. ప్రభు మనలో కోరుకునేది సాత్వికమైన మనసు, దీనమైన మనసు, క్షయమైన అలంకరణ కాదండి, అక్షయ అలంకరణను మనం ధరించుకోవాలి. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కొంతమంది ఉంటారండి, వాళ్ళకి బాహ్యంగా చూడడానికి అంత చక్కగా లేకపోయినా వాళ్ళు మాట్లాడుతుంటే వినబుద్ధి అవుతుంది. వాళ్ళ అందచందాలు ఒకవేళ లేకపోయినా వాళ్ళ నోట్ల నుండి వస్తున్న మధురమైన మాటలు, స్వచ్ఛమైన మాటలు, ఆత్మీయమైన మాటలు వింటూ ఉంటే ఈ కాస్త వింటే బాగుంటుందని అనిపిస్తుంటుంది. వాళ్ళ ప్రార్థన చేస్తుంటే వాళ్ళ ప్రార్థనలు ఏకీభవించాలనిపిస్తుంటాయి. ప్రియులారా, ఇవన్నీ కూడా ఆత్మ సంబంధమైన సౌందర్యం సంఘానికి తప్పనిసరి కావాలి. పై రూపాన్ని మెరుగు చేసుకోవడానికి కొరకు మనం ఏది ప్రయాసపడవలసిన అవసరం లేదు. ప్రభు వచ్చినప్పుడు మన బాహ్య రూపాన్ని కాదు, ఓ రోజు మట్టి మట్టి శరీరం మట్లు కలిసిపోతుందండి. కానీ దేవుడు మనలో ఉంచిన ఆత్మ పరమాత్ముడైన ప్రభు సన్నిధికి వెళ్తుంది. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మరి బాడీకి ఇచ్చే ఆ ప్రాధాన్యత మన ఆత్మకి ఇస్తున్నామా? మన శరీరానికి ఇచ్చే ఆ ప్రాధాన్యత మన మానసిక స్థితికి ఇస్తున్నామా?